హాయ్, నేను మీ srikanth, welcome to Aadhan. Vijayawada లో ఉన్న one of the best tiffin సెంటర్లో ఒకటైనటువంటి ఓ tiffin center దగ్గరికి ఈరోజు నేను రావడం జరిగింది. అదే Seetaiah Idli and Dosa Corner. ఈ హోటల్లో ఇడ్లీలు చాలా చాలా బాగా ఫేమస్. ఇడ్లీలతో పాటు దోశలు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇక్కడైతే మాత్రం పుల్లట్లకు మాత్రం స్పెషల్గా ఫ్యాన్స్ ఉంటారనమాట. అంత మంచి tiffin center ఈ సీతయ్య tiffin center. ఇంతకుముందు అయితే కాళేశ్వరం రోడ్లో ఉండేది, ఇప్పుడైతే రామ మందిరం రోడ్లోకి, పక్కనే ఉన్న రామ మందిరం రోడ్లోకి అయితే మార్చారనమాట. ఇంతకు ముందు అయితే ఒక పూట మాత్రమే ఉండేది, ఇప్పుడు మొత్తం డే మొత్తం ఉంటుందన్నమాట. అసలు లోపలికి వెళ్ళి అసలు ఆ రుచికరమైన టిఫిన్స్ను మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. హలో అండి సీతారాం గారు, ఫస్ట్ ఏంటంటే మీ హోటల్ కొంచెం పక్కగా మార్చారు కదా, దానివల్ల నాకు బోల్ ఫోన్లు వస్తున్నాయి.
హాయ్. అవును. <chuckles>
ఎక్కడ పెట్టారు, తీసేసారా అని అడుగుతున్నారు.
ఆ!
ఆయన ఎందుకు తీసేస్తారండి బాబు, మంచి ఇడ్లీకి కానీ మంచి దోశలకు కానీ కేర్ ఆఫ్ అడ్రస్ పక్కకు మార్చారట, నాకు కూడా చెప్పారని చెప్పాను.
<chuckles> ఆ! ఓకే.
అందుకే అందరికీ తెలియాలని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట.
ఓకే. ఓకే.
ఎందుకు అక్కడ ఉండేవారేమో పక్కన, ఒకసారి దాని గురించి చెప్పండి, ఎక్కడి నుంచి ఎక్కడికి మార్చారో ఫస్ట్ మీ వాళ్ళకి చెప్పేది నా ముక్క.
అవును. మా పాత హోటలు కాళేశ్వరరావు రోడ్‌లో ఉంది. ఆహ్, మా పాత హోటలు పక్కనే ఆనుకొని రామమందిరం రోడ్డుంది. ఈ రామమందిరం రోడ్‌లోకి ఎంటర్ అవ్వంగానే నాలుగో బిల్డింగే. అంటే ఎగ్జాక్ట్‌లీ మా షాప్ నుంచి ఐదో షాప్ అనుకోవచ్చు.
నాలుగో బిల్డింగ్ అంతే అంతే పక్కనే అనమాట.
అంతే పక్కనే.
పెద్ద దూరం అయితే ఏం మార్చలేదు, పక్కనే పెట్టారు.
కా కాదు.
కాకపోతే కొంచెం లోపల ఉండడం వల్ల కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
కన్‌ఫ్యూజ్ అవుతున్నారు అంతే.
సో అసలేంటి ఇడ్లీ అంటే కొంతమంది కొత్త వ్యూవర్స్ కూడా యాడ్ అవుతారు కాబట్టి అసలు మన దగ్గర స్పెషాలిటీ ఏంటి, ఎప్పుడు పెట్టారు మీరు హోటల్, అసలు సీతయ్య గారు అంటే ఎవరు, ఎక్కడి నుంచి అక్కడి నుంచి చెప్పండి మొత్తం ఒకసారి.
అవును. అవును. ఇప్పుడు ఆ! ఆల్రెడీ మనం చెప్పాం అంతకుముందు Seetaiah Idli Dosa Corner అంటే సీతయ్య గారంటే మా తాతయ్య గారి పేరు.
వీళ్ళ తాతయ్య గారి దగ్గర నుంచి కూడా హోటల్ ఫీల్డే మీరు.
ఆహ్, మా తాతయ్య ఆ! మా తాతయ్య గారు పంతొమ్మిది వందల అరవై మూడు ఫోటో ఉందక్కడ.
మునగా సీతయ్య గారు, ఓకే.
మునగా సీతయ్య గారు. ఆ! అరవై మూడులో ఆయన కాలం చేశారు. అంతకుముందు కూడా ఆయన హోటలే నడిపారు పొన్నూరులో.
అయితే మనం ఇక్కడ వన్ టౌన్లో మాది ఉండేది ఎప్పటి నుంచో.
ఓకే,
ఇక్కడ మనం టూ టౌన్లో రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేశారు.
ఆ తర్వాత ఆ పరంపరగా మనం ఇక్కడ కొంచెం కంజెక్టెడ్గా ఉందని, కొంచెం ఇక్కడ స్పెసిఫిక్గా బాగుందని చెప్పి ఇటు మార్చాం హోటల్ని.
బాగుందిలేండి, అంటే కొంచెం స్పేషియస్గా ఉంది, కొంచెం హైజీన్గా కూడా ఉంది.
ఆ, ఆ, అందుకని మార్చాం. ఇక్కడికి మార్చిన తర్వాత ఇక్కడ మార్చింది మనం జనవరి పదో తారీఖు నాడు మార్చాం
రీసెంట్గానే మార్చారు.
రీసెంట్గానే.
ఓకే,
అయితే ఈ ఇక్కడికి మార్చిన తర్వాత నుంచి మనం ఇక్కడ కొత్తగా యాడ్ చేసింది ఏంటి అంటే మిల్లెట్ ఐటమ్ కూడా యాడ్ చేసాం మార్నింగ్.
మిల్లెట్. ఓకే,
కొంచెం ఉదయం వాకింగ్ వెళ్ళి అటు వచ్చేవాళ్ళు కానీ వీళ్ళకి కానీ కొంచెం స్పెసిఫిక్గా ఉండటంతో కాస్త ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్లో.
ఓకే. ఇంతకుముందు ఓన్లీ ఈవినింగ్ కూడా ఉండేదేమో, ఇప్పుడు
ఓన్లీ ఈవినింగే. ఇప్పుడు పొద్దున్న నుంచి పొద్దున seven to night ten thirty వరకు ఉంటుంది.
టెన్ థర్టీ వరకు. మధ్యాహ్నం మరి మధ్యాహ్నం ఏముంటున్నాయి?
మధ్య మధ్యాహ్నం పూట present flavour rice, sambar rice, curd rice, vegetable biryani, chapati, తర్వాత ఒకరోజు millet rice, millet sambar rice, అలాగే దీంట్లో చేసాం.
Okay, okay. అంటే మిల్లెట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఓకే.
ఈసారి కొంచెం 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 డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్.
రెగ్యులర్గా మీ దగ్గర ఉండే ఇడ్లీ కానీ, అంటే ఇడ్లీ రెగ్యులర్ ఇడ్లీ, కారం ఇడ్లీ, వెన్న ఇడ్లీ.
రె రెగ్యులర్గా ఉండే వాటికి అన్నీ రెగ్యులర్గా ఉండే. ఇది పది ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఏదైతే మెనూ మూవ్ అవుతుందో ఆ మెనూతో పాటుగా ఇప్పుడు మార్నింగ్ రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, రాగి దోశ, మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోశ, పుల్లట్టు పుల్లట్టు అసలు మనకి కస్టమర్ ఫేవరెట్ పుల్లట్టు.
ఓకే. పుల్లట్లు ఉన్నాయిగా. సీతయ్య సీతయ్య tiffin center అంటే పుల్లట్లే.
ఇప్పుడు వరకు మనం మాట్లాడిన కస్టమర్లు అందరూ పుల్లట్టు కస్టమర్లే.
అసలు పుల్లట్లు ఎక్సలెంట్గా ఉంటాయి అసలు. అంటే జనరల్గా ఇడ్లీ, దోశ ఇవన్నీ మనకి రెగ్యులర్గా అన్ని చోట్ల దొరికినాయి, కానీ పుల్లట్లకి మాత్రం ఇక్కడ మాత్రమే దొరుకుతాయి అనమాట.
అవును.
అసలు vijayawadaలో ఇంకెక్కడ నాకు తెలిసి ఎక్కడ అంత మంచి టేస్టీ పుల్లట్లు అయితే మాత్రం ఉండవు అనమాట.
ఫస్ట్ ఓకే.
సో పుల్లట్లకి మీ అందరిలాగే మీ నేను కూడా చాలా పెద్ద ఫేవరెట్ పుల్లట్లు. కానీ మీ దగ్గర ఇడ్లీ కూడా చాలా స్మూత్ ఉంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
అవును అవును
సరే, మొత్తం మీద అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూ చేస్తున్నారు, కొంచెం మార్చారు.
కంటిన్యూ చేస్తున్నాం. అందుకని ఉదయం పూట అయితే ఒక మెను, అంటే వాటితో పాటు కొంచెం కొత్త మెను, మధ్యాహ్నం పూట త్వరలో మీల్స్ కూడా స్టార్ట్ చేస్తాం.
కానీ చాలా పెద్ద, ఎంత పెద్ద మెను ఇదంతా ఉందండి.
పాత మెను ఇది దాదాపు మూడు నాలుగు సంవత్సరాలుగా ఉంది ఇది.
నాలుగు సంవత్సరాలు అయింది మొత్తం మీద. అంటే మ్యాక్సిమం ఇన్ని ఇన్ని రకాల ఐటమ్స్ కూడా ఉంటాయి.
మెను కొత్త మెను, ఇంకా కొత్త మెను రెడీ చేయలే, అంతే. ఇంకా యాడ్ అయినాయి, ఇంకా కొత్త మెను కూడా రెడీ చేస్తాం.
ఏముంటాయి ఇంకా కొత్తగా కూడా యాడ్ అయినాయి. ప్రైసెస్ అండి, ప్రైసెస్ ఎలా ఉన్నాయి? ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ అంటే మామూలు జనరల్ ప్లేట్ ప్లేట్ ఇడ్లీ కావాలంటే ముప్పై రూపాయలు, యాభై రూపాయలు.
ఇప్పుడున్న రేట్లకు అనుకూలంగానే ఉన్నాయి. ఇప్పుడు నార్మల్ ఇడ్లీ అయితే ముప్పై రూపాయలే, స్పెషల్ ఇడ్లీ యాభై రూపాయలు, రెండు ఇడ్లీ వస్తాయి.
స్పెషల్ ఇడ్లీ అంటే ఏమొస్తుంది?
నెయ్యి, వెన్నపూస, కారపొడి, వెన్నపూస కారపొడి, గుంటూరు ఇడ్లీ ఫుల్గా నెయ్యి, కారపొడి వచ్చి ఫుల్గా నెయ్యి వస్తుంది.
నెయ్యి, వెన్న కూడా, కారపొడి.
అలాగా కాజు పన్నీర్ దోశ, పిజ్జా దోశ, నెల్లూరు ఉల్లికారం దోశ, పిజ్జా దోశలో అప్డేట్ వర్షన్ వచ్చింది, కాజు పన్నీర్ పిజ్జా, కాజు పిజ్జా, కాజు పిజ్జా.
కాజు పన్నీర్ పిజ్జా. మార్నింగ్ ఎక్కువ ఉంటాయి ఇవన్నీ,
మార్నింగ్ కన్నా మనకి ఫస్ట్ నుంచి కస్టమర్ ఈవినింగే అలవాటు కదా, ఇంకా మార్నింగ్ సాయంత్రం అలవాటు పడలే కస్టమర్లు.
అలవాటు కదా.
<laughs> ఇప్పుడు మనం కాఫీ, ఫిల్టర్ కాఫీ కూడా పెట్టాము.
Okay okay, filter coffee.
Filter coffee పెట్టాము బయట అక్కడ.
ఎప్పటిలాగే పచ్చళ్ళు, ఈ సున్నుండలు ఇవన్నీ అన్నీ ఉంటాయి.
సున్నుండలు, పచ్చళ్ళు, స్నాక్స్ అన్నీ అన్నీ హోమ్ మేడే.
మీ హోమ్ మేడ్ అండి అవన్నీ? ఓకే అండి, ఓకే.
అందరూ హైజెనిక్గా. ఇందులో కూడా ఊదల చక్రాలని, తర్వాత multi Different different చిరుధాన్యాలతో కూడినవన్నీ యాడ్ చేస్తున్నాం ఒక్కోటి ఒక్కోటి.
Different different items. మెల్లిగా మళ్ళీ మిల్లెట్ మీద పట్టారు గట్టిగా పట్టు.
<laughs> మరి జనాలకి పెడతామే కాదు, నాకు కూడా కావాలి కదా.
Okay
<laughs> వయసు పెరుగుతున్న కొద్దీ మనం కూడా ఆరోగ్యానికి సంబంధించినవన్నీ add చేసుకోవాలిగా, అందుకని.
okay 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 అండి సీతారాం గారు, thank you thank you very much.
Thank you. Okay.
చాలా కాలం అయిపోయింది మీ పుల్లట్టు తిని. మీ పుల్లట్టు అలాగే అదిరిపోయే ఆ సుతిమెత్తని ఇడ్లీ ఓ పొట్టు పట్టేస్తాను.
<laughs> ఇడ్లీ అలాగే.
vijayawada గవర్నర్పేట రామ మందిరం రోడ్లో ఉన్నటువంటి Seetaiah Idli and Dosa కార్నర్లో మస్ట్ ట్రై ఐటమ్స్ ఈ ఇడ్లీ, అలాగే ఈ పుల్లట్లు. ఇవి కాకుండా ఇక్కడ చాలా చాలా రకరకాల దోశలు మాత్రం ఉంటాయి. వెరైటీ దోశలు ఉంటాయి, ఐస్ క్రీమ్ దోశలు, పిజ్జా దోశలు, ఇలా చెప్పుకుంటూ పోతే దోశల్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు కూడా ఈ హోటల్లో ఉంటాయన్నమాట. ఇంతకుముందు అయితే కాళేశ్వరం రోడ్లో ఉండేది, ఇప్పుడు పక్క సందులో ఉన్నటువంటి రామ మందిరం రోడ్లోకి అయితే ఈ హోటల్ అయితే మారిందనమాట. కొంతమంది అయితే ఈ హోటల్ ఉందా లేదా అని అనుకుంటున్నారు, అక్కడ క్లోజ్ చేసి ఉండడంతో. పక్కనే అనమాట, అక్కడ అడిగినా చెప్తారు ఈ సీత హోటల్ ఎక్కడ పెట్టారంటే అక్కడ అడిగినా చెప్తారనమాట. చాలా సింపుల్ అడ్రస్, గూగుల్ లొకేషన్ కూడా, కొత్త లొకేషన్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇక్కడ ఏంటంటే నాకైతే చాలా ఫేవరెట్ ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఇడ్లీ, ఈ పుల్లట్లు. ఇంతకు ముందు అయితే కేవలం సాయంకాలం పూట మాత్రమే ఉండేది ఈ tiffin centre. బట్ ఉదయం పూట కూడా మార్చారు. ఉదయం పూట అయితే మిల్లెట్ Tiffins, మామూలు రెగ్యులర్ Tiffins అన్నీ ఉండేయంటే, మధ్యాహ్నం అయితే రకరకాల ఫ్లేవర్డ్ రైస్తో ఇక్కడ ఈ హోటల్లో మంచి మంచి టేస్ట్లు అయితే అందిస్తున్నారనమాట. సరే, మనం నోరూరించే ఇడ్లీ, ఆ పుల్లట్లు లాగించేద్దామా? మంచి చక్కగా కారపొడి వేసి, నెయ్యి వేసి, వెన్న వేసి, రెండు రకాల చట్నీలు వేసి అరిటాకులో ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తారనమాట. ఇడ్లీ ఎంత స్మూత్ ఉంటుందంటే అగో కట్ చేస్తుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది, అంత స్మూత్ ఉంటుంది అనమాట.
Vijayawada లో ఏంటంటే ఈ వెన్నతో, అంటే జనరల్గా నెయ్యి ఇడ్లీ అన్ని చోట్ల దొరుకుతుంది, కానీ వెన్న ఇడ్లీ మాత్రం Vijayawada లో ఉంటుంది. అలాంటి హోటల్లో ఈ సీతయ్య హోటల్ కూడా చాలా బాగా ఫేమస్. ఫోర్త్ జనరేషన్ నడుస్తుంది ఇక్కడ. అంటే మునగా సీతయ్య గారని ఎప్పుడో, అంటే ఇప్పుడు మనతో మాట్లాడిన సీతారాం గారి తాతయ్య గారు, సీతారాం గారి అబ్బాయి గారు అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నారనమాట. ఐస్ క్రీమ్ దోశ అనమాట. చూసారా ఎంత స్పెషల్గా ice cream dosa. Ice cream dosa ఏంట్రా బాబా అని అనుకుంటారు చాలామంది, కొంతమంది అయితే. బట్ క్రేజీ Tiffins కోరుకునే వాళ్ళకి మంచి టేస్టీ టిఫిన్ ఈ ఐస్ క్రీమ్ దోశ అనమాట. తిందాం. ఇడ్లీ అయితే మాత్రం అలా పెట్టుకొని కరిగిపోద్దండి, అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఇంతకుముందు హోటల్ అయితే కొంచెం కంజెస్టెడ్గా ఉండేది, రోడ్డు పక్కన ఉండడంతో కొంచెం ఇరుకిరుగ్గా కంజెస్టెడ్గా ఉండేది. బట్ ఇక్కడ మాత్రం చక్కగా కూర్చోవడానికి అది సౌలభ్యంగా నీట్గా, అంటే మనకి సిట్టింగ్ కూర్చోవచ్చు, కావాలనుకుంటే నుంచుని కూడా తినొచ్చు అక్కడ. సో సౌలభ్యంగా ఉంది. ఈ సీతయ్య హోటల్లో సిగ్నేచర్ ఐటమ్ ఈ పుల్లట్టు. చాలా చాలా క్రేజీగా ఉంటుంది పుల్లట్టు. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా, మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు తగులుతుంటే నోటికి ఆ కారం, కారపొడి పైన చల్లిన కారపొడి కారం కారం తగులుతుంటే ఉందండి, అద్దరిపోయింది. నిజంగా సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సైజు చూడండి ఎంత పెద్ద సైజు ఉందో, బాగుంది. మంచి ఆ పచ్చిమిర్చి అది స్పైసీగా తగులుతుంటుంది, అట్టు మాత్రం భలే కమ్మగా ఉంటుంది, చాలా చాలా బాగుంది. నాకు Tiffins అయితే మాత్రం చక్కగా ఇడ్లీ నెయ్యి వేసుకుని, వెన్న వేసుకుని, చట్నీలు వేసుకుని ఇట్లా తినడం చాలా ఇంట్రెస్ట్. అలాగే పుల్లట్లు, జనరల్గా దోశలు ఇవన్నీ ఇంట్రెస్ట్. బట్ ఇట్లాంటి క్రేజీ Tiffins ఎందుకు నాకు అంటే జనరల్గా బేసిక్గా నచ్చదు అంతే తప్ప. బట్ యాజ్ ఏ ఫుడ్ లవర్గా అందరూ తినేది కూడా మనం కూడా అంటే క్రేజీగా తినే వాళ్ళు కూడా చూపించాలి కాబట్టి ఇది కూడా టేస్ట్ చేస్తాను, బాగుంటుంది. టేస్ట్ విషయంలో అయితే మాత్రం ఇంతకుముందు కూడా నేను తిన్నాను కదా, టేస్ట్ అయితే బాగుంటుంది, టేస్ట్ ఏమి ఇబ్బంది ఏమి పెట్టదు. కానీ బట్ కొంచెం క్రేజీగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అంటే ఐస్ క్రీమ్తో దోశ ఏంట్రా బాబు అని అనిపిస్తుంది. స్పెషల్గా ఉంది. బట్ ఐస్ క్రీమ్ దోశ మాత్రం క్రేజీగానే ఉంది.
ఏదేమైనా మంచి టేస్టీ టిఫిన్స్కి, క్రేజీ టిఫిన్స్కి మాత్రం vijayawada పెట్టింది పేరండి. ఇక్కడ ఇది పిజ్జా దోశ అనమాట. చట్నీ తీసుకుందాం. ఇది పిజ్జా దోశ. స్పెషల్గా పిజ్జాలో కాజు వేసి పన్నీర్ వేసి మంచి స్పెషల్గా పిజ్జా స్టైల్లో ఈ దోశనైతే ప్రిపేర్ చేస్తారనమాట. చిన్న బయట అయితే టేస్ట్ చేద్దాం. బా, మంచి క్రిస్పీగా దోశ లుక్ చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో. లోపల చూసారుగా, పిజ్జా తింటున్న ఫీలే ఉంది. యాజ్ it is పిజ్జాలా వచ్చింది. అది కొంచెం లావుగా ఉంటుంది, మంచి క్రిస్పీగా, ఈ లోపల స్టఫ్ అంతా మంచి టేస్టీగా చాలా చాలా బాగుంది. వేడివేడిగా ఉంది, త్వరగా చల్లారదు కూడా ఇది పిజ్జాలాగే. ఆ క్రిస్పీనెస్ మాత్రం చితక కూడా హెల్ప్, చాలా బాగుంది. బట్ అంటే రెగ్యులర్ tiffins అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ ఇలాంటి స్పెషల్ ప్లేస్కి వచ్చినప్పుడు ఇలాంటి స్పెషల్ tiffins మాత్రం మస్ట్ ట్రై చేయండి, బాగుంటుంది. జనరల్గా అంటే కొంత కంగారు పడతాం, పిజ్జా దోశ ఏంట్రా, ఐస్ క్రీమ్ దోశ ఏంట్రా అని, బట్ తింటే మాత్రం నచ్చింది, బాగుంది. చూసారు కదా, యాజ్ it is మనకి నెల్లూరు స్టైల్లో అదిరిపోయే నెల్లూరు కారం దోశ. ఆ ఉల్లి మసాలా రాశారు, అలాగే ఉల్లి కారం కూడా ఇచ్చారు. రెగ్యులర్గా అయితే రెండు చట్నీలు అన్ని టిఫిన్స్లో ఉంటాయి. ఈ ఉల్లి కారం అయితే కొంచెం ఇంకా స్పెషల్ అనమాట దానికి. పక్కా మాస్ స్టైల్, మనలాంటి మనకి బాగా నచ్చే పెచ్చ ఫేవరెట్ టిఫిను ఈ కారం దోశ. అందులోకి ఈ ఉల్లికారంలో నంజుకుని తింటే ఉంటుందన్న సామిరంగా. అదుర్స్ అంతే, మన స్టైల్ టిఫిన్ ఇది. ఇందాక అన్నదే కొంచెం క్రేజీ ఫుడ్ లవర్స్ కోసం ఇది మన స్టైల్, పక్కా ఊర్ర మాసు స్టైల్లో కారం దోశ, కారం చట్నీ, ఉల్లికారం.
టిఫిన్ రేట్స్ కూడా మినిమం థర్టీ రూపీస్ నుంచి మొదలవుతుంది. అలా కొంచెం మనకి స్పెషల్ పెరిగే కొలది యాభై అట్లా అంతకన్నా ఎక్కువ రేట్స్ కూడా ఉంటాయి. మినిమం అయితే రెగ్యులర్ ఇడ్లీ ఇట్లా చూసుకుంటే మినిమం రేట్స్ ఉంటాయి, కొంచెం స్పెషల్స్ అయితే కొంచెం స్పెషల్ రేట్స్ కూడా ఉంటాయి. మధ్యాహ్నం అయితే కొంచెం ఫ్లేవర్డ్ రైస్, పొంగల్ అంటే పొంగల్ రెగ్యులర్గా ఉంటుంది. అవి కాకుండా పులిహోర కానీ కొన్ని ఫ్లేవర్డ్ రైస్లు మాత్రం మధ్యాహ్నం పూట ఉంటుంది. సో మంచి క్రేజీ Tiffins ఏదైనా తినాలి అనుకున్నా, లేకపోతే మంచి టేస్టీ ఇడ్లీ, పుల్లట్లు, కారం దోశ ఇట్లాంటివి టేస్ట్ చేయాలనుకున్నా సీతయ్య హోటల్కి అయితే రావచ్చు. గవర్నర్పేటలో రామ మందిరం రోడ్లో ఈ Seetaiah Idli and Dosa corner ఉంటుంది. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.